హలో నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, ఇండియాలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మరియు ఈ వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నాను ఒక కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్ ఏ విధమైన కూరగాయలు తినాలి, తద్వారా నిద్ర తగ్గుతుంది, షుగర్ నియంత్రణలో ఉంటుంది, రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అయితే నేను ఈ రోజు మీ అందరి ముందుకు ఒక కూరగాయను తీసుకువచ్చాను. దాని పేరు సఫేద్ పెఠా. మీరు కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్ అయితే మరియు మీ అన్ని కూరగాయలు తిని విసిగిపోయి ఉంటే, లోకి తూరి తిన్నా కూడా మీ క్రియాటినిన్ తగ్గడం లేదు, అది కేవలం స్థిరంగా ఉంది. అయితే మీరు మీ ఆహారంలో సఫేద్ పెఠా కూరగాయను తయారు చేసి తినవచ్చు. ఇప్పుడు రండి చూద్దాం సఫేద్ పెఠాలో ఏమేమి గుణాలు ఉంటాయో. మీ అందరికీ తెలిసినట్లుగా కిడ్నీ మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం. ఇది మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం, మన హార్మోన్లను సమతుల్యం చేయడం, రక్తపోటును నియంత్రించడం మరియు సోడియం, పొటాషియం, ఫాస్ఫరస్ వంటి ఎలక్ట్రోలైట్లను కూడా సమతుల్యం చేయడం వంటి పనులు చేస్తుంది. కానీ మన కిడ్నీ సరిగా పనిచేయలేకపోతే ఈ అన్ని స్థాయిలను కూడా పూర్తిగా సమతుల్యం చేయలేకపోతుంది. అయితే తెల్ల పెఠేలో ఏమి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. చూడండి, తెల్ల పెఠేలో పొటాషియం ఉండదు, కానీ ఫైబర్ మంచి మోతాదులో ఉంటుంది, తక్కువ కార్బ్స్ ఉంటాయి, నీటి మోతాదు కూడా ఉంటుంది మరియు ఫైబర్ మోతాదు చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక కిడ్నీ రోగి ఆహారంలో అత్యంత అవసరమైనది ఏమిటంటే అది ఫైబర్. పొటాషియం మోతాదు 0 సమానంగా ఉండాలి. అందువల్ల ఈ అన్ని లక్షణాలు తెల్ల పెఠేలో ఉంటాయి. అయితే మీరు రోజువారీగా తెల్ల పెఠేను తీసుకుంటే మొదటగా మీ కిడ్నీ నష్టానికి కారణమైన విషయం మీ అధిక రక్తపోటు. అయితే తెల్ల పెఠేలో సోడియం మోతాదు 0 సమానంగా ఉంటుంది. అందువల్ల మీరు తెల్ల పెఠేను తీసుకోవచ్చు. మీరు తెల్ల పెఠేను తీసుకుంటే మీరు మీ రక్తపోటును నిర్వహించవచ్చు, మీరు మీ రక్తపోటును నియంత్రించవచ్చు. మీ రక్తపోటు నియంత్రణలోకి వచ్చినప్పుడు మీ కిడ్నీ సమస్య తగ్గడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు తెల్ల పెఠేను సులభంగా తీసుకోవచ్చు. రెండవ విషయం, మీరు డయాబెటీస్ కారణంగా మీ కిడ్నీ దెబ్బతిన్నట్లయితే కూడా మీరు తెల్ల పెఠేను సులభంగా తీసుకోవచ్చు. ఎందుకంటే తెల్ల పెఠేలో ఫైబర్ ఉంటుంది, చక్కెర శాతం శూన్యం. కాబట్టి మీరు తెల్ల పెఠే తింటే ఇది మీ చక్కెరను సంతులనం చేస్తుంది మరియు మీ కిడ్నీ కొంచెం తన పనితీరును పెంచుతుంది. ఎందుకంటే చూడండి, మనం మన కిడ్నీ పనితీరును పెంచకపోతే మన క్రియాటినిన్ కూడా తగ్గదు, మన యూరియా కూడా తగ్గదు మరియు మన GFR పెరగదు. కాబట్టి మనం ఏమి చేయాలి అంటే మన కిడ్నీ పనితీరును పెంచాలి. కాబట్టి మీరు తెల్ల పెఠేను తీసుకుంటే మీరు మీ కిడ్నీ పనితీరును పెంచవచ్చు.
అదనంగా అన్ని క్రానిక్ కిడ్నీ రోగులు, వీరికి మూత్ర ప్రవాహం చాలా తక్కువగా ఉంది, వారు తెల్ల పెఠేను ఉపయోగించవచ్చు. ఎందుకంటే తెల్ల పెఠే ఒక సహజ డయూరెటిక్. ఇది మీ మూత్ర ప్రవాహాన్ని పెంచుతుంది మరియు మీ మూత్ర ప్రవాహం పెరిగిన వెంటనే దీని అర్థం ఏమిటంటే మీ కిడ్నీ కొంచెం పనితీరులోకి వచ్చింది మరియు మీ క్రియాటినిన్ పెరగడం కాకుండా క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. అదనంగా మీరు మీ బరువును కూడా నిర్వహించాలనుకుంటే మీరు తెల్ల పెఠేను సులభంగా తీసుకోవచ్చు. అయితే తెల్ల పెఠే గురించి చెప్పాలంటే మీరు దీన్ని తీసుకుంటే ఒక కిడ్నీ ఫిల్టర్ పేషెంట్ తన కిడ్నీ పనితీరును మెరుగుపరచవచ్చు, తన రక్తపోటును నియంత్రించవచ్చు, తన చక్కెరను నిర్వహించవచ్చు మరియు తన మూత్ర ప్రవాహాన్ని కూడా పెంచవచ్చు. తద్వారా వారి GR పెరుగుతుంది కానీ క్రియాటినిన్ పెరగదు. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని. ఈ కిడ్నీ ఫిల్టర్ పేషెంట్లు తెల్ల పెఠేను సులభంగా తీసుకోవచ్చు. అయితే ఈరోజు వీడియోలో ఇంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.